నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనము ద్వాదశ రాశులు ఫిబ్రవరి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మొదటగా గ్రహ గోచారము ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. అగ్రరాజు అయిన రవి గ్రహము మనకి ఈ నెల ఫిబ్రవరి 1 నుంచి కూడా 12వ తారీఖు వరకు మకర రాశిలో సంచారం జరుగుతుంది. బుధుడితో కలిసి సంచారం జరుగుతుంది. తర్వాత ఫిబ్రవరి 12వ తారీఖున కుంభరాశిలోకి సంచారం జరిగి అక్కడ శనితో కలయిక అంటే యుతి జరుగుతుంది అనమాట. రవి శని కలయిక జరుగుతుంది. తర్వాత కుజుడు కనుక మనం చూసుకుంటే ఈ నెల మొదట్లో కూడా మిథున రాశిలో సంచారం జరగడము, అది వక్రిగతిలో ఉండి సంచారం జరగడము, తర్వాత ఫిబ్రవరి 24వ తారీఖున డైరెక్ట్ మోషన్లోకి రావడం అంటే స్ట్రైట్ ప్రోగ్రెషన్లోకి రావడం అనేది మనకి కనిపిస్తుంది. తర్వాత గురువు చూసుకుంటే గనక ఫిబ్రవరి 4వ తారీఖు వరకు కూడా వక్రిగతిలో ఉండి తర్వాత స్ట్రైట్ డైరెక్షన్లోకి వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. శుక్రుడు మీనరాశిలో సంచారము, రాహు మీనరాశిలో సంచారము, కేతు కన్యరాశిలో సంచారము, ఇలాంటి గ్రహగతుల్ని మనం గనక పరిశీలించినట్లయితే ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుందో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దామండి. మిథున రాశి వాళ్ళకి ఫిబ్రవరి నెల ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందామండి. ఈ మిథున రాశి వాళ్ళకి లగ్నంలో కానీ లేదా రాశిలో కానీ గోచార రీత్యా చూసుకుంటే కుజుడి యొక్క సంచారం జరగడము, ఆ కుజుడి యొక్క వీక్షణ వీళ్ళకి చతుర్థ స్థానం పైన పడడము, సప్తమ స్థానం పైన పడడము, అష్టమ స్థానం పైన పడడం కనిపిస్తుంది. అలాగే ఈ భాగ్యంలో శని సంచారము, దశమంలో రాహు అండ్ శుక్రుడి సంచారము, అష్టమంలో రవి బుధుల సంచారము మొదట 12 రోజుల వరకు కూడా. ఇది గోచార రీత్యా మనం చూసుకుంటే చతుర్థంలో కేతు సంచారం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ గ్రహ గోచారం చూసుకుంటే మిథున్ రాశి వాళ్ళకి ఈ నెల కొద్దిగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ క్షేత్రంలో ఏమవుతుందంటే మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తుంటారు, ఎక్కువ శ్రమ పడుతుంటారు, కానీ మీకు టైంకి రికగ్నిషన్ వచ్చే ఛాన్సెస్ అయితే కనిపించట్లేదు ఈ నెల. అంటే మీరు ఎక్కువ బాగా బాగా కష్టపడుతున్నారు, బాగా వర్క్ చేస్తున్నారు అని చెప్పేసి మీ పైన ఇంకెక్కువ రెస్పాన్సిబిలిటీస్ పెట్టడం అనేది కూడా కొద్దిగా కనిపిస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే మీరు ఫిజికల్గా డ్రైన్ అయిపోవడము, అంటే కాస్త 1 hour 2 hours work చేసినా సరే రోజంతా వర్క్ చేసిన ఫీలింగ్లోకి రావడం, ఎందుకంటే లగ్నంలో కుజుడు మీకు కొద్దిగా డ్రైన్ చేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. దానివల్ల మీకు కొద్దిగా ఈ బ్లడ్ ప్రెషర్ ఫ్లక్చువేట్ అవ్వడం అనేది కూడా కనిపిస్తుంది అనమాట. దీనివల్ల మీరు మీ మేనేజర్స్ తోటి కొద్దిగా హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ అంటే కొద్దిగా వాగ్వాదం జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి వీలైనంత మట్టుకు మీ టెంపర్ని కొద్దిగా కంట్రోల్లో పెట్టుకొని ఈగోని కూడా కొద్దిగా కంట్రోల్లో పెట్టుకుంటే కనుక ఈ నెలంతా కూడా మీరు కొద్దిగా హ్యాండిల్ చేసుకోవడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అలాగే అష్టమంలో ఉన్న రవి బుధులు మనకి రవి అయితే 12th తర్వాత, ఫిబ్రవరి 12th తర్వాత భాగ్యంలోకి ట్రాన్సిట్ జరుగుతుంది కాబట్టి అక్కడ కొద్దిగా మీకు మేనేజర్స్తో మళ్ళీ ఇబ్బందులు ఫేస్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇక్కడ అంటే మిస్కమ్యూనికేషన్ కూడా జరిగే ఛాన్సెస్ ఉంటాయి. బుధుడు ఎప్పుడైతే శనితో కలుస్తాడో ఆయన యొక్క దృష్టి తృతీయ స్థానం పైన పడుతుంది కాబట్టి మీరు ఏదైతే చెప్పాలనుకుంటున్నారో సూటిగా చెప్పినా కూడా కొన్నిసార్లు ఏమవుతుందంటే అవతల వ్యక్తికి అది నెగిటివ్గా అర్థమయ్యే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి దానివల్ల కొంచెం కేర్ఫుల్గా ఉండి ఆచితూచి 1కి 10 సార్లు ఆలోచించిన తర్వాత ఒక స్టేట్మెంట్ మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. గురువు యొక్క గోచారము మనకి వ్యయంలో సంచారం జరుగుతుంది కాబట్టి మీరు ఎక్కడ డబ్బులు ఎక్కువ ఖర్చు పెడతారంటే లాంగ్ టర్మ్ ప్లానింగ్స్ ఏవైతే చేయాలనుకుంటున్నారో, అంటే మిథున్ రాశి వాళ్ళు ఏదన్నా ఎడ్యుకేషన్ కోసం ఖర్చు పెట్టడము, లేకపోతే ఏదన్నా మంచి శుభకార్యాల కోసం ఖర్చు పెట్టడము, ఇది కనిపిస్తుంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ ఎక్కువ డబ్బులు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ కోసం జరుగుతుంది కాబట్టి బ్రేక్ డౌన్ చేసుకుంటూ ఉండండి. మీ డబ్బుల విషయంలో కొంచెం వచ్చేసరికి అన్నీ ఒకసారి ఖర్చు పెట్టకుండా వీలైనంత మటుకు మెల్లిమెల్లిగా ప్లానింగ్ చేసుకొని ఖర్చు పెట్టండి. ఎవరైనా ఎడ్యుకేషన్ కోసము, హయ్యర్ స్టడీస్ కోసం ఎవరైతే డబ్బు ఖర్చు చేయాలనుకునే వాళ్ళు ఉన్నారో ఫస్ట్ ఆ పర్టిక్యులర్ ఇన్స్టిట్యూషన్ గురించి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత మీరు డబ్బు స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే కొన్నిసార్లు మీకు ఈ డెసిషన్ మేకింగ్ స్కిల్స్లో కొంచెం లోపం జరిగే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే షష్టాధిపతి లగ్నంలో ఉండడము మిథున్ రాశి వాళ్ళకి అంటే మీరు ఏదైనా డెసిషన్స్ తీసుకోవాలనుకున్నా కూడా ఇమీడియట్గా మీకు ప్రాపర్ గైడెన్స్ దొరకకపోవడము, దానివల్ల మీరు కొంచెము నెగిటివ్ డెసిషన్స్ తీసుకోవడం వల్ల మీకు లాంగ్ టర్మ్లో ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ఆ కోణంలో కొంచెము ఆచితూచి పెద్దవాళ్ళ సలహాలు తీసుకోండి, ఇంట్లో పేరెంట్స్ సలహా తీసుకొని ఆ తర్వాత మీరు ముందుకు స్టెప్ వేస్తే కనుక మీకు పెద్ద నష్టపోకుండా వీలైనంత మటుకు పాజిటివ్గానే ఉంటుంది. ఇక్కడ తండ్రి ఆరోగ్యం పట్ల కొద్దిగా కేర్ఫుల్గా కూడా ఉండాలి నెలంతా కూడా వీలైనంత మట్టుకు. ఎందువల్ల అంటే ఈ రవి యొక్క సంచారము భాగ్యస్థానంలో సంచారం జరగడము, అక్కడ శనితో కలవడం ఏమవుతుందంటే తండ్రి యొక్క ఆరోగ్యం పట్ల కొంచెము చేంజెస్ కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే వాళ్ళకి ఏదన్నా ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్ ఉంటే కనుక అది కొద్దిగా ఎక్కువ ఇబ్బంది పెట్టే పరిస్థితి, దానివల్ల మీరు హాస్పిటల్స్కి ఎక్కువ తిరిగే పరిస్థితి కనిపిస్తుంది. అలాగే కాకుండా మీకు గురువు కానీ మెంటర్స్ కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూడా కొద్దిపాటిగా క్లాషెస్ వచ్చే ఛాన్సెస్ ఉండే పరిస్థితి మిథున రాశి వాళ్ళకు ఉందన్నమాట. సో ఈ కోణంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఈ నెలలో కుజుడు ఎప్పుడైతే ఫిబ్రవరి 24వ తారీఖున డైరెక్ట్ అవుతారో అప్పటి వరకు కూడా మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు కాస్త కేర్ఫుల్గా డ్రైవ్ చేస్తూ ఉండండి. ఎందుకంటే ఆయన దృష్టి అష్టమం పైన పడుతుంది కాబట్టి సడన్గా ఏదన్నా ప్రాబ్లమ్స్ జరిగే ఛాన్సెస్ కూడా కనిపిస్తుంది కాబట్టి ఆ కోణంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి.
ఎవరికైనా మిథున రాశి వాళ్ళకి కోర్టు సమస్యలు ఏవైనా ఉంటే గనక ఈ నెల కొంచెం మిమ్మల్ని మళ్ళీ ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే చతుర్థ స్థానంలో కేతు సంచారము అండ్ షష్టాధిపతి లగ్నంలో ఉండడం ఏమవుతుందంటే ఈ గృహానికి సంబంధించి ఆస్తి తగాదాలకి సంబంధించి ఏదైనా కోర్టు కచేరీలు ఉంటే గనక ఆ కోణంలో మీకు కొంచెము ఫేవరబుల్ రిజల్ట్ రాకపోవడం వల్ల మీరు కొంచెము డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో దానికి ప్రాపర్గా ప్లానింగ్ చేసుకొని మీ మీ లీగల్ అడ్వకేట్స్ తోటి గనక మీరు ముందే వచ్చే ప్రాబ్లమ్స్ని గనక మీరు ఎదుర్కోవడానికి గనక ట్రై చేస్తే మీకు కొంచెం బెనిఫిట్ ఉంటుంది. దశమంలో శుక్రరాహుల యుతి జరుగుతుంది కాబట్టి మీ కెరియర్ పైన ఫోకస్ చాలా ఉంటుందన్నమాట. ఎలాంటి ఫోకస్ ఉంటుందంటే ఏదైనా క్రియేటివ్గా చేయాలి, ఏదైనా కొత్తగా చేయాలి అనే ఆ కోణంలో ఆలోచించి మీరు కెరియర్ పైన ఎక్కువ ఫోకస్ పెట్టేసరికి మీరు ఫ్యామిలీ రిలేషన్స్ పైన ఎక్కువ టైం స్పెండ్ చేసే పరిస్థితి కనిపించట్లేదు. దానివల్ల మీకు కొద్దిగా ఈ గృహ వాతావరణంలో శాంతి అనేది కొంచెం తగ్గుతుంది. ఎందువల్ల అంటే మాకు టైం ఇవ్వట్లేదు, ఎక్కువ వర్క్ పైననే ఫోకస్ చేస్తున్నారని చెప్పి కంప్లైంట్స్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. సో ఆ కోణంలో కొంచెం మీరు వర్క్ లైఫ్ బ్యాలెన్స్ మెయింటైన్ చేసుకోవడానికి ట్రై చేయండి. తల్లిగారి ఆరోగ్యం పట్ల కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండండి. మీ మానసిక పరిస్థితిని కూడా కొద్దిగా కంట్రోల్లో పెట్టుకోండి. ఎప్పుడైనా మీకు కొద్దిగా డీవియేషన్ అనిపిస్తుంది, ఫోకస్ అవ్వట్లేదు అని అనుకుంటే కనుక వీలైనంత మట్టుకు మీరు యోగా, ప్రాణాయామ ఇలాంటివి కనుక చేసుకున్నా కూడా మీరు కొద్దిగా మళ్ళీ ట్రాక్లోకి వచ్చే ఛాన్సెస్ కనిపిస్తుంది. సో ఈ నెగిటివిటీ నుంచి ఎక్కువ నెగిటివిటీ కాకుండా వీలైనంత మట్టుకు మీకు పాజిటివ్గా చేసుకోవాలి అని అనుకుంటే కనుక మిథున రాశి వాళ్ళు ఏం చేస్తారంటే బుధవారం రోజు గణపతి ఆలయానికి సందర్శించడము, గణపతికి అభిషేకాలు, అర్చనలు చేయించుకోవడం వల్ల కూడా మీకు ఈ నెలంతా కూడా బాగుంటుందండి. ఈ నెలంతా కూడా మీరు గణపతి ఆలయంలో గనక గరికతో పూజ చేయించుకొని అర్చన చేయించుకున్నట్లయితే మీకు ఈ కేతు యొక్క నెగిటివ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటుంది. అలాగే మంగళవారం రోజు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అర్చన కానీ అభిషేకం కానీ చేయించుకోండి. అలాగే ఆ టెంపుల్కి వెళ్ళే పాసిబిలిటీ లేదు అని అనుకునే వాళ్ళు, అంటే కొంతమందికి వేరే చోట ఉండే పరిస్థితులు కూడా ఉంటాయి కదా జాబ్ ట్రాన్స్ఫర్స్ వల్ల, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఇంట్లోనే మీరు హనుమాన్ చాలీసా చేసుకున్నా కూడా మీకు ఈ నెలంతా కూడా కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పటి వరకు నేను ఏదైతే రాశి ఫలాలు చెప్పానో అవి నెల ఫలితాలు గ్రహ గోచారంని బట్టి చెప్పడం జరిగిందండి. మీ జన్మ జాతకంలో చాలా చేంజెస్ ఉంటాయి. మీ దశ అంతర్దశల యొక్క పరిశీలన చేయాలి. వాటిపైన గ్రహ గోచారం పరిశీలన చేసిన తర్వాత ఒక ప్రాపర్ క్యాలిక్యులేషన్లోకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మీ ఇండివిజువల్ జన్మ జాతకాలని కనుక మీరు పరిశీలన చేయించుకోవాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు.